పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఇటలీలో జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు ప్రధానమంత్రి రేపు ఢిల్లీ నుంచి బయలుదేరి వెళ్తారు. ఇటలీలోని పుగ్లియాలో ఈ నెల పద్నాలుగున జరిగే జీ సెవెన్ సదస్సులో పాల్గొనాలని ఆ దేశ ప్రధానమంత్రి జార్జియా మెలోనీని మోదీ ఆహ్వానించారని విదేశాంగ కార్యదర్శి వినయ్ మోహన్ క్వాత్రా తెలియజేశారు. ఈ నెల తొమ్మిదిన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ తొలి విదేశీ పర్యటనకై ఇటలీ సందర్శిస్తారని తెలిపారు. కాగా జీ సెవెన్ సదస్సులో భాగంగా ప్రపంచ దేశాధినేతలతో ప్రధాని సమావేశమవుతారని క్వాత్రా తెలిపారు. అలాగే ఇటలీ ప్రధానమంత్రితో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారని అన్నారు. కాగా జీ సెవెన్ సదస్సులో రష్యా, ఉక్రెయిన్ సంక్షోభం, మిడిల్ ఈస్ట్పై దాని ప్రభావం, ఇండో పెసిఫిక్ ప్రాంతంలో తాజా పరిస్థితులు, ఇంధన, ఆహార భద్రత, కృత్రిమ మేధస్సు తదితర అంశాలపై చర్చలు జరగనున్నాయి.
Seven Summit in Apulia, Italy. At the invitation of Honorable Prime Minister of Italy, Honorable Prime Minister Modi ji will be traveling to Apulia, Italy tomorrow to participate in the fiftieth G seven Summit, which is to be held there on fourteenth of June, that's day after tomorrow, where India has been invited as an outreach country. This will be India's eleventh participation in G seven Summit and Prime Minister Modi's fifth consecutive participation at the G seven Summit. On fourteenth of June, uh, that is the main day for the G seven Outreach Summit, uh, Prime Minister will participate in the outreach session along with the other countries invited for the outreach summit. Uh, at